అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మనం మీరు చూస్తున్నారు చూడండి, ఉల్లినారు చేనులో ఉన్నాము. ఇది సంగారెడ్డి జిల్లా కోహిర్ మండల్ చింతలగడ్డ గ్రామంలో ఉన్నాము. మన రైతన్న యువ రైతు శ్రీశైలం గారు ఉన్నారు. ఈ నారుని ఏ విధంగా పెంచుకుంటున్నారో అనే వివరాలు మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీరు చూస్తున్నది Raj farming, నేను మీ రాజ్ కుమార్. ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.
నమస్తే.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటారు మీరు ఇది నారు?
లాస్ట్ 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాం అన్న మేము.
4 ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తూ ఉంటారు.
సీజన్ ఇప్పుడు జనవరి లాస్ట్ వరకు ఉంటుంది. అక్టోబర్ నుంచి జనవరి లాస్ట్ వరకు.
అక్టోబర్ నుంచి జనవరి లాస్ట్ వరకు. అంటే ఇది ఏ ఏ సీజన్లో నాటుకుంటారు ఎక్కువ మట్టుకు?
మన ఏరియాలో అక్టోబర్ తక్కువ అన్న, ఖరీఫ్ది లేట్ ఖరీఫ్ అనుకో అక్టోబరు. ఇప్పుడు సమ్మరు జనవరి 15, 20 వరకు నాటుకుంటారు. డిసెంబర్ నుంచి
అంటే ఇప్పుడు సంవత్సరంలో 2-3 సార్లు కూడా నాటుకోవచ్చా?
నాటుకోవచ్చు.
అంటే మన సైడ్
పొలాలను బట్టి నాటుకోవచ్చు. నల్లరేగడి అయితే కొద్దిగా వాటర్తో వర్షాలు పోయిన తర్వాత నాటుకోవాలి. ఇప్పుడు ఈల్డింగ్ రావాలంటే మంచి yielding December plantation best.
December plantation best అనమాట. అంటే మీరు ఓన్లీ నారు పెంచి అమ్ముతారా?
నారు సీడు మేము ఆనియన్ క్రాప్స్ కూడా వేస్తాము. రెగ్యులర్గా మన గిరాకులు రెగ్యులర్గా ఉంటాయి కాబట్టి.
ఎంత చేనులు వేసుకున్నారు ఇప్పుడు మీరు?
ఇది 1 ఎకర్ ఉందన్న, అటు సైడ్ అయిపోయింది, ఇప్పుడు కొద్దిగా ఉంది మిగిలింది.
అక్కడ అమ్ముకుంటూ అంటే రైతులకు ఇచ్చు.
స్టెప్ బై స్టెప్ 5 డేస్ కోటి 5 డేస్ కోటి
అంటే స్టెప్ బై స్టెప్ ఇట్లా విత్తనాలు చల్లుకున్నారు.
రెగ్యులర్గా వచ్చేటట్టు, ఎవరు వచ్చినా నారు ఉండేటట్టు ప్లాన్ చేసుకుంటాం.
స్టెప్ బై స్టెప్ వేసుకున్నారు అనమాట.
అవును,
ఎన్ని మాలు వేసుకున్నారు టోటల్గా? ఇంచుమించు 1 ఎకర్కి వేసుకున్నారు.
ఇది 1 ఎకర్ ఏరియా అనేది 1 ఎకర్కు
అంటే రోజుకు ఇంత ఇంత వేసుకుంటూ వచ్చారు అనమాట.
7 days 7 days plan.
7 డేస్కి ఒకసారి. అక్కడ నుంచి అయిపోయింది స్టెప్ బై స్టెప్.
7 డేస్కు 8 బెడ్స్ అనుకో. ఇవి 50 మీటర్ల బెడ్లు ఉంటాయి, 9 ఫీట్స్ వెడల్పు. అట్లా 8 బెడ్స్ 8 బెడ్స్ ఒక్కొక్కసారి ప్లాన్ చేసి
అంటే ఇవి ఏ విధంగా చల్లుకుంటారు విత్తనాలు ఇవి?
మామూలుగా చేతితో రెగ్యులర్గా ప్రాక్టీస్ అయింది కాబట్టి ఒక బెడ్ కేజీన్నర అట్లా వచ్చేటట్టు.
అంటే కరెక్ట్ సైజుగా ఇట్లా చల్లింటారు కదా, ఏదైనా మిషన్ తోటి చల్లినా ఏం చేతితోటి చల్లి?
అదే అదే లేదన్న, అంటే కొద్దిగా అలవాటైంది కాబట్టి రెగ్యులర్గా చూసుకొని ఎంత సీడ్ పడుతుందో ఆ సీడ్ కొలుచుకొని కరెక్ట్ బెడ్కి ఎంత పడుతుందో అంత.
బెడ్కి ఇంచుమించు ఎంత సీడ్ పట్టిండొచ్చు మీ లెక్క?
కేజీన్నర పడుతుంది అన్న దీనికి, కేజీన్నర.
కేజీన్నర. కేజీన్నర లెక్కని ఇట్లా చల్లుకుంటారు అనమాట మొత్తం.
కేజీన్నర.
అంటే ఈ సీడ్ ఏది ఉన్నది ఇది?
ఇది రెడ్ 3 అన్న, ఇది యూనివర్సిటీ నుంచి తెచ్చి డెవలప్ చేసింది ఉంది. 120 డేస్ క్రాప్ ఇది.
120 డేస్కి మనకు వచ్చేస్తుంది.
కొత్త వెరైటీ ఇది రెడ్ 3 అని, 120 డేస్ క్రాప్.
ఇప్పుడు ఇది ఉన్నది కదా ఈ సైజులో, ఇది ఎన్ని రోజుల నారున్నది?
ఇది 35 డేస్ అన్న, ఇది 35 డేస్.
35 డేస్. ఇప్పుడు రెడీ ఉందా ఇది?
ఇంకో 5 డేస్ కావాలి వేసుకోవడానికి.
ఇంకొక
ఇప్పుడు వేసుకుంటే ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది, చిన్న ఉన్నప్పుడు వేసుకుంటే ఈల్డింగ్ బాగా వస్తుంది. కాకపోతే పెట్టడానికి ఇబ్బంది అవుతుంది, లేబర్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇంకో
అంటే నీళ్ళలో పెడితే కొంచెం అటే వెళ్తుందని.
బెడ్ పైన పెట్టుకుంటే ఇప్పుడు అనుకూలంగా ఉన్నట్టే. ఇంకో 5 డేస్ అయితే బెటర్.
ఆహా.
వేస్ట్ ఏం పోదు. కొద్దిగా చిన్న చిన్న మొక్కలు ఉంటే వేస్ట్ పోతాయి.
ఇప్పుడు ఇంకో 5 డేస్ 7 డేస్ అయితే కంప్లీట్గా.
ఇప్పుడు ఇది ఒక్క వారం ఉన్నది కదా, ఒక్క వారం ఎంత చేనుకు మనం పెట్టుకోవచ్చు చేనులో అయితే?
ఇదైతే 1 ఎకర్ వరకు వస్తుంది అన్న, అటు ఇటు
ఒక్క వారం వచ్చేసి 1 ఎకర్కు.
1 ఎకర్ వరకు. అటు ఇటు ఇంత అని కరెక్ట్ ఏం చెప్పలేము, అటు ఇటు కొద్దిగా వాళ్ళు పెట్టే ఏరియాని బట్టి కొద్దిగా దగ్గర దగ్గర పెడితే తగ్గుతుంది, కొద్దిగా దూరం దూరం పెట్టుకుంటే వాళ్ళు ఇచ్చే స్పేసింగ్ని బట్టి.
ఎంత స్పేసింగ్ ఎంత అయితే కరెక్ట్ ఉంటుంది మనకు డిస్టెన్స్
ఈ వెరైటీకి లైన్ టు లైన్ 20 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు 10 సెంటీమీటర్లు పెట్టుకోవచ్చు అన్న ఈ వెరైటీ.
పెట్టుకుంటే? ఈ వెరైటీ
ఇది 250 గ్రామ్స్ దాకా వస్తుంది. ఇది
ఎకరాకి ఎంత ఈల్డింగ్ రావచ్చు ఇది?
ఈ పొలాన్ని బట్టి దాన్ని బట్టి 20 టన్స్, 20 టన్స్ వరకు వస్తుంది.
అంటే మన మెయింటెనెన్స్ బట్టి అందాజా 20 టన్స్ వరకు తీసుకోవచ్చు. ఇది వాటర్ ఏ విధంగా వదులుతారు మీరు దీనికి?
రెయిన్ ట్యూబ్స్ అన్న,
రెయిన్ పైప్సా ఇవి?
రెయిన్ పైప్ ఇది.
అంటే ఎంత డిస్టెన్స్లో వేసుకున్నారు ఇది మీరు?
ఇది 9 ఫీట్స్ అన్న, 9 ఫీట్ అటు ఇటు పడుతుంది. దీని లెంత్ దానికి దాని
ఇక్కడ 9 ఫీట్స్, ఇక్కడ 9 ఫీట్స్ అనమాట. అంటే ఇక్కడ ఒకటి వేసుకున్నారు మీరు. అంటే వారం ఇక్కడ
దీనికి వాటర్ ఎక్కువ పట్టవు, కొద్ది కొద్దిగానే పెట్టినప్పుడన్నా హాఫ్ అన్ అవర్ పెడతాం అంతే. 3 డేస్ 4 డేస్కి ఒకసారి తొందర తొందరగా పెడతాం,
ఇక్కడ వారకు ఒకటి వేసుకున్నారు సరిపోతుంది.
సరిపోతుంది. ఈ వాటర్ అటు పోతే అటు నుంచి ఇటు 9 ఫీట్ల దాకా కవర్ చేస్తాయి.
ఇట్లా. ఇప్పుడు మీరు ఇందులో ఎన్ని వెరైటీలు వేసుకున్నారు?
ఇలా 2 వెరైటీలు ఉన్నాయన్న. అటు సైడ్ ఏమో అది పంచగంగ వెరైటీ, ఇదేమో రెడ్ 3 వెరైటీ.
అది రెడ్ 3 ఏది బాగా వస్తుంది మనకు రైతులకు అనుకూలంగా ఈల్డింగ్?
ఇది లేట్ క్రాప్ అన్న, ఇది 120 డేస్ క్రాప్ ఇది.
ఇది 120 90 డేస్కి వచ్చేస్తుంది.
అది 90 డేస్ క్రాపు. 90 డేస్కి వచ్చేస్తుంది. అది తొందరగా స్టోరేజ్ ఎక్కువ ఉండదు అది. ఇదేమో స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది. ఇది 8 months 9 months storage ఉంటుంది. ఇది తీసిన తర్వాత అది తొందరగా మార్కెటింగ్ చేసుకోవాలి.
అది తొందరగా పాడైపోతుంది. ఇప్పుడు ఇది నారు చల్లుకున్నారు కదా, నారు చల్లుకున్నాక ఎన్ని రోజులకు మొలకలు వస్తాయి మనకి?
అది కూడా వాతావరణం బట్టి అన్న. ఇది వర్షాకాలం ఏమో 7 డేస్కి వస్తుంది. ఇప్పుడు చలికాలం 9 డేస్ 10 డేస్ పట్టింది రావడానికి. చలి ఎక్కువ ఉంటే లేట్ అవుతుంది.
సరే, లేట్ అవుతుంది అనమాట. దీంట్లో ఎట్లా కలుపు వస్తుంది కదా, కలుపు ఏమైనా తీస్తారా, ఏమైనా మందులు ఏమైనా స్ప్రే చేస్తారా? కలుపు మందు
స్ప్రే చేసుకోవచ్చు అన్న, కలుపు మందు కొట్టుకోవచ్చు. మేము కలుపు తీయించినాము కొద్దిగా, ఈసారి వెదర్ బాగాలేదన్నట్టు కలుపు తీయించినాము.
చిన్నగా ఉన్నప్పుడు
కలుపు లేబరు షార్టేజ్ ఉంటే కలుపు మందు కొట్టుకోవచ్చు. 1 ml అంటే మనం 20 లీటర్స్కు 20 లీటర్స్కు 10 ml goal వేసుకొని
ఏది? ఆక్సిగోల్డ్. ఆక్సిగోల్డ్ వేసుకొని
ఆక్సిగోల్డ్ 10 ml, ఎజిల్ 20 ml 20 litres వాటర్కి వేసుకొని లైట్గా స్ప్రే చేసుకోవాలి. బాగా పట్టడం కూడా చేయొద్దు, బాగా పడితే కూడా డ్యామేజ్ అవుతుంది.
అంటే దీనికి ఏం కాదు,
దీనికేం కాదు, 5 డేస్ కొద్దిగా తేడా కొడుతుంది, మళ్ళీ కవర్ అవుతుంది.
కవర్ అవుతుంది.
కొద్దిగా ఏమన్నా ఎక్కువ పడ్డతానా కొద్దిగా తేడా కొడుతుంది, గోత ఆగుతుంది కానీ మళ్ళీ బలంగా వస్తుంది, ఏం కాదు.
కొంచెం కొంచెం గ్రోత్ ఆగి మళ్ళీ బాగా.
కానీ చూడడానికి తేడా కొడుతుంది మళ్ళీ.
వాటర్ ఎట్లా రోజు వదులుతారా వాటర్?
మొలిచిన దాకా కొద్దిగా డే బై డే పెట్టుకోవాలన్న, కొద్దిగానే పెట్టాలి, ఎక్కువ పెట్టకుండా డే బై డే పెట్టుకొని మొలిచిన తర్వాత 2 డేస్ 3 డేస్ ఆపి పెట్టుకోవాలి.
అంటే 40 రోజులకు మనకు నాటుకోవడానికి రెడీ ఉంటుంది.
40 రోజులకు రెడీగా వస్తుంది.
ఇప్పుడు 35 డేస్ అంటారు, ఇంకొక వారంలో మనం తీసుకోవచ్చా?
35 డేస్ 5 డేస్ 5 డేస్ కావాలి ఇంకోది.
ఇప్పుడు ఒక్క మడి ఉన్నది కదా, ఎంతకి ఇస్తున్నారు మీరు రైతులకు రేట్?
రేట్ ఇప్పుడు 15,000 ఇస్తున్నాం అన్న
15,000కు ఒక్క ఇది మడి, ఒక మడి ఇస్తున్నారు.
ఒకటి. డిమాండ్ బట్టి అన్న, డిమాండ్ ఉంటే అట్లా, లేదంటే తక్కువ.
ఈసారి డిమాండ్ ఎక్కువ ఉన్నది.
అట్లా డిమాండ్ లేకపోతే తక్కువ. 20,000కి ఇచ్చింది ఉంది, 7,000కి ఇచ్చింది ఉంది. అది
ఓకే ఓకే ఓకే, డిమాండ్ బట్టి ఎక్కువ తక్కువ ఉంటుంది అన్నమాట.
మార్కెట్లో రేటుని బట్టి, రైతుల డిమాండ్ని బట్టి. ఈసారి ఇంకా వేయడానికి 35 అంటే 40 డేస్ ఉండనంటే కూడా 35 డేస్కి తీసుకెళ్తారు ఈసారి.
డిమాండ్ ఎక్కువ ఉండడం వల్ల.
డిమాండ్ ఎక్కువ ఉంది. అంతా వేరే వాళ్ళ దగ్గర నర్సరీ బాగా డ్యామేజ్ అయింది. రెగ్యులర్గా అనుభవం ఉన్న ఫార్మర్ దగ్గర కూడా నర్సరీ పోయింది ఈసారి.
ఎందుకంటారు అట్లా?
వెదర్ బాగాలేదు ఈసారి, అంత తేమ ఎక్కువ ఉంది ఆల్రెడీ పొలంలో, వర్షాలు బాగున్నాయి, ఈ అట్మాస్ఫియర్ కూడా బాగాలేదు.
వర్షాలు ఎక్కువయ్యా?
మబ్బులు 4 days 5 days మబ్బులు వస్తే ఫంగల్ డిసీజ్ బాగా వస్తాయి. మళ్ళీ
అవును సార్, ఈసారి 3 తుఫాన్లు వచ్చినాయి, మబ్బులే ఉన్నాయి ఎక్కువ.
ఎక్కువ మబ్బులు ఉన్నాయి ఈసారి. ఎండ బాగా కావాలి, ఎండ బాగుంటేనే బాగా. అంటే ఇది మొత్తం మొక్కలు దగ్గర దగ్గర ఉంటాయి కదన్న, ఎండ బాగుంటేనే ఆరోగ్యంగా ఉంటుంది,
అవునవును. అంటే ఎక్కువ చలికి ఎక్కువ వర్షానికి తట్టుకోదనమాట నారు.
తట్టుకోదు తట్టుకోదు. అందుకని డిమాండ్ ఎక్కువ ఉంది ఈసారి. బాగా డ్యామేజ్ అయింది. రెగ్యులర్ ఫార్మర్ దగ్గర కూడా డ్యామేజ్ అయింది, రెగ్యులర్గా ఆనియన్ చేసే ఫార్మర్ దగ్గర కూడా డ్యామేజ్ అయింది.
దీనికి ఇప్పుడు డ్యామేజ్ అవుతుంది అంటున్నారు కదా, దీనికి ఏమైనా మందులు ఏమైనా స్ప్రే చేస్తారా నారుకు?
స్ప్రే చేస్తాం అన్న, ఇది 3 days 4 డేస్కి ఒకసారి ఫంగిసైడ్ చేసుకోవాలి. ఆర్దోసిలిసిక్ యాసిడ్ అని దొరుకుతుంది, ప్లస్ అది అమిస్టర్ టాపు, నాటివో, క్యాబ్రియో టాప్, మంచి ఫంగిసైడ్స్ కొట్టుకోవాలి,
అంటే 4-5 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తున్నారు అనమాట.
చేయాలి. అంటే పైనుంచి వాటర్ పడతాయి కదన్న, వాటర్ పడ్డప్పుడు కడకపోతుంది, కడకపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ కొట్టుకోవాలి.
వాతావరణం
మార్నింగ్ వాటర్ పెడితే నైట్ ఈవినింగ్ కొట్టుకోవాలి కంపల్సరీ.
అంటే వాతావరణం బట్టి.
వెదర్ బాగుంటే అవసరం ఉండదు. వెదర్ బాగుందనుకో మనం సాఫ్ రెడీమిల్ అవి కొట్టుకున్నా కూడా సరిపోతుంది. లేదంటే అమిస్టర్ టాపు మళ్ళీ అంటకాలు కలిపి వాళ్ళకు ఆర్థోసిలిసిక్ యాసిడ్ కానీ ఫాస్ఫరిక్ అవి దొరుకుతాయి, అది కానీ కలుపుకొని కొట్టుకోవాలి.
ఇప్పుడు విత్తనాలు మీరు ఓన్గా రెడీ చేసుకుంటారా, మీరు కొనుక్కొస్తారు?
విత్తనాల ప్లాట్ మేమే చేస్తాం అన్న, విత్తనాలు మేమే డెవలప్ చేసుకుంటాం.
మీరే డెవలప్?
ఆనియన్ 3 acres వేస్తాము, అలా మంచి డెవలప్ తీసుకొని మేమే సీడ్ కోసం డెవలప్ చేస్తాం. అది ప్రతి సంవత్సరం రెగ్యులర్గా సీడ్ సెలెక్షన్ జరుగుతూనే ఉంటుంది అందులో.
అంటే ప్రతి సంవత్సరం వేస్తూ ఉంటారు. రైతులకు ఏ వెరైటీ అయితే మంచిది అంటారు మీరు?
ఇప్పుడు ఇదైతే బాగానే ఉందన్న, నేను చూసిన వరకు స్టోరేజ్ బాగుంది, ఇది ఈల్డింగ్ కూడా బాగానే ఉంది.
అంటే లేట్ వెరైటీ అంటారు కదా, ఒక్క నెల.
లేట్ వెరైటీ కానీ స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ ఏప్రిల్ మేలో రేట్ డౌనే ఉంటుంది. స్టోరేజ్ చేసుకుంటే మనకు అక్టోబర్ నవంబర్లో అప్పుడు అంటే వర్షాలు పడకపోతే, క్రాప్ మీద వర్షాలు పడితే మళ్ళీ ఎంబడి అమ్మేసుకోవాలి, వర్షాలు పడితే మళ్ళీ డ్యామేజ్ అవుతుంది.
ఎప్పుడు రేట్ ఉంటే అప్పుడు అమ్ముకోవచ్చు. అంటే క్రాప్ మీద కూడా వర్షం పడొద్దు.
వర్షం పడద్దు అసలు.
ఓకే.
చిన్నగా ఉన్న 40 days 50 days పడదాకా అప్పుడు పడితే ఏం కాదు, మనము హార్వెస్టింగ్ గట్రా పడితే లోపలికి వాటర్ వెళ్తాయి, అప్పుడు డ్యామేజ్ అవుతుంది.
డ్యామేజ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా మన రైతన్న శ్రీశైలం గారు ఇట్లా ఒక ఎకరాలో నారు ప్రతి సంవత్సరం వేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు ఈసారి కూడా 2 వెరైటీలు వేసుకున్నారు. విత్తనాలు కూడా వాళ్ళు స్వయంగా విత్తనాలు చేసుకొని వాళ్ళు నారుగా చేసి రైతులకు, మిగతా రైతులకు అమ్ముకుంటూ ఉంటారు అనమాట.
విత్తనాలు చల్లిన 40 రోజులకి నారు మనకు చేతికి వచ్చేస్తుంది. అదేవిధంగా ఈ ఎకరా పొలంలో 25 మళ్ళు వేసుకున్నారు. ఒక్క మడి వచ్చేసి 15,000కు వాళ్ళు రైతులకు ఇవ్వడం జరుగుతుంది చూడండి.
ఓకే అండి, ధన్యవాదాలు, నమస్తే.